జై శ్రీరామ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు రథసప్తమి కదా ఫ్రెండ్స్, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. నేను ఒక చిన్న విషయాన్ని మీకు చెప్పాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది మీకు తెలియంది కాదు, కానీ మనము ఏదైనా విషయాన్ని పదిసార్లు మాట్లాడుకుంటే మనలో అది చేయాలి అనే ఆసక్తి కలుగుతుంది కదా, అందుకోసమని నేను ఈ విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. పంచభూతాలు అనేవి ప్రకృతిలోని మూలకాలు ఫ్రెండ్స్. ఇవి ఇవి మన శరీరము కూడా ఆ పంచభూతాలతో మిలి విలీనమై ఉందండి. అది ఎలా ఉందో నేను ఒకసారి చెప్తాను. మన అసలు పంచభూతాలు అంటే ఫస్టు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఇవి ఐదు కలిపి మనం పంచభూతాలు అంటాం కదా ఫ్రెండ్స్. ఫస్టు భూమి అనేది దేన్ని సూచిస్తుంది అంటే, ఇలా పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం వీటితో ఎలా విలీనమయ్యి ఉందో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి మనం భూమి భూమిని తీసుకున్నాం అనుకోండి, ఇది కఠినత్వాన్ని కలిగి ఉంటుంది, ప్లస్ ఆకారాన్ని సూచిస్తుంది. అంటే ఇది భూమి మన శరీరంలో ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్కలాగా పోల్చి ఎగ్జాంపుల్స్ చెప్తానండి. ఎందుకు చెప్తాను అనేది కూడా లాస్ట్కు వివరిస్తాను చూడండి. ఫస్ట్ భూమి, ఇది శరీరంలోని కఠినత్వాన్ని ప్లస్ ఆకారాన్ని సూచిస్తుంది అన్నాను కదా. కఠినత్వము అంటే మన శరీరంలో ఉన్న ఎముకలు అండి. ఆకారము అంటే మాంసం, మాంసము అంటే మన కండ ఉంటుంది కదా, దాని ఎముకలు రెండు కలిపితేనే మనకు ఈ ఆకారం వస్తుందండి. ఇది భూమిని సూచిస్తుంది. మన శరీరంలో ఒక్కొక్క పార్టు మన పంచభూతాలతో ఎలా ఉందో మీకు చెప్తున్నాను. రెండోది నీరు అండి. ఇది ప్రవాహాన్ని, చల్లదనాన్ని సూచిస్తుంది. అది ఎలా సూచిస్తుంది అంటే మన శరీరంలో ఫస్ట్ ఆ భూమిని పోల్చినప్పుడు ఎముకలు, మన కండ అంటే మన మాంసం చెప్పాను కదా, అలాగే ప్రవాహాన్ని, చల్లదనాన్ని సూచిస్తుంది అన్నప్పుడు రక్తము, ఇతర ద్రవ పదార్థాలు, ఇంకా మన బాడీలో ఉంటుంది కదండి బ్లడ్ ఒకటే కాకుండా అలా అన్నమాట. ఇది చల్లదనాన్ని సూచిస్తుంది. ఇంకా అగ్ని అండి, ఇది వేడిని సూచిస్తుంది. ఈ వేడి అనేది మన శరీరంలో ఎలా సూచిస్తుంది అంటే శరీరంలో ఉన్న జీర్ణశక్తిని, కంటి చూపుని దీనికి సంకేతం అండి. అగ్ని వలన మన ప్రకృతిలో అగ్ని ఎలా ఉందో మన శరీరంలో కూడా అగ్ని అనేది జీర్ణశక్తికి ఉపయోగపడుతుంది. ఫోర్త్ వన్ వచ్చేసి చ గాలి అండి. ఇది చల్లదనాన్ని సూచిస్తుంది. అదే మన బాడీలో అయితే ఎలా సూచిస్తుంది అని అంటే స్పర్శ అండి. స్పర్శ ద్వారా ఇప్పుడు మనం గాలి వీచినప్పుడు చల్లగా ఉంది అని అంటాం.
మళ్ళీ మన ప్రాణవాయువు, మనం అసలు బ్రతికి ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం ప్రాణవాయువుని తీసుకోవడం వల్లనే కదా. అలా గాలి అనేది అలా సూచిస్తుంది. ఆకాశం ఇది ఎట్లా ఉంటుందండి? శూన్యంగా ఉంటుంది. అలానే ఇది మన శరీరానికి ఎట్లా అనుబంధమై ఉంది అని అంటే ఇది శబ్దాన్ని, అనంతమైన ఖాళీని సూచిస్తుంది. అవునండి. ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు లెసన్లో చెప్తారు మనకి, ఏదైనా మాట్లాడినప్పుడు మనకు చెవిని ఎలా చేరుతుంది అని అంటే ఇట్లా మన చెవులు వినే ద్వారా శక్తిని ఇది సంకేతం అనమాట. ఏదైనా చప్పుడు అయినప్పుడు మన చెవులకు వినబడుతుంది కదా, అది చాలా శూన్యంలో ప్రయాణించి వచ్చి మన చెవిని చేరుతుందండి. ఇవన్నీ కూడా మన శ మన శరీరంలో, మన వాతావరణంలో పంచభూతాలు ఎలానో ఈ కళ్ళు, చెవులు, మన శరీరము ఇవన్నీ కూడా జ్ఞానేంద్రియాలు ఉంటాయి కదండి. ఈ జ్ఞానేంద్రియాలు పంచభూతాలు రెండు ఈక్వల్ అండి. పంచభూతాలు అన్నీ సహకరిస్తే మన వాతావరణం ఎంత బాగుంటుందో, మన జ్ఞానేంద్రియాలు అన్నీ పని చేస్తేనే మనం కూడా హెల్తీగా ఉంటాం. ఇదంతా మీకు అర్థమైంది కదండి అనుకుంటున్నాను నేను, నాకు తెలిసింది చెప్తున్నాను. అలానే నేనేమంటున్నాను అంటే ఈ జ్ఞానేంద్రియాలు కరెక్ట్గా అన్నీ పనిచేయాలి అంటే పంచభూతాలు బాగుండాలండి. పంచభూతాలు ఈ భూమి, నీరు, నింగి, నేల అంటాం కదా, ఇవన్నీ కలుషితం కాకుండా ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. అందువలన ఈ వీటిని ఏవి కాలుష్యం చేయకుండా మనము ఎంతవరకు అయితే చేయగలుగుతామో మన నిత్య జీవితంలో ఈ పంచభూతాలకు హాని కలగకుండా ఏం చేయగలుగుతాము అనేది ఆలోచించుకొని కొంచెం ప్రకృతిని కాపాడుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పడానికే చెప్తున్నామండి. ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తామండి, కానీ ఏ దేవుడు కూడా మనమంతా ఖరాబ్ చేసి దేవుణ్ణి రక్షించమంటే ఏ దేవుడు రక్షించలేడండి. మనకు కనపడని దేవుళ్ళు అంతమంది ఉంటే కనపడని కనిపిస్తున్న దేవుడు ఈ సూర్యభగవానుడు. ఈ సూర్యభగవానుడు సాక్షిగా మనము మనకు మనముగా అనుకోవాల్సిన ఏంటి అంటే ఈ పంచభూతాలకు నా వంతుగా నేను ఏ రోజు కూడా హాని చెయ్యను. చేయాల్సి వస్తే దానికి బదులుగా నేను ఇంకేమైనా చేస్తాను అని మనసులో అనుకుంటే మనము చే తప్పు చేయడానికి కొంచెం ఆలోచిస్తాము. ఆలోచించడం వల్ల తప్పును తక్కువగా చేయగలుగుతాం. నైంటీ పర్సెంట్ చేయాల్సి వచ్చిందనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ చేస్తాము. దానివల్ల మనకి హాని తగ్గుతుంది. నెక్స్ట్ జనరేషన్కి కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. Okay friends, thank you.